పిఠాపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి సమీపంలోని వాసంశెట్టి పెద్దిరాజు వ్యవసాయ భూమిలో గుర్తు తెలియని మగ వ్యక్తి తల, శరీరంపై గాయాలతో మృతదేహం కనిపించడంపై వీఆర్ఓ మడికి కామేశ్వరరావు ఫిర్యాదు మేరకు హత్య కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఎస్పీజీ బిందు మాధవ్ ఐపీఎస్ మార్గదర్శకత్వంలో సిఐజి శ్రీనివాసుల నాయకత్వంలో Pithapuram town S I Manikumar, rural S I John Basha, Uppada S I Venkatesu, crime సిబ్బంది మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు.
పరిధిలోని మన చిత్రాడ బ్రిడ్జి దగ్గరలోని ఎనిమిదో తారీఖుని ఒక గుర్తు తెలియనటువంటి మగ వ్యక్తి శవం ఏదైతే వాసంశెట్టి పెద్దిరాజు గారు వ్యవసాయ భూమిలోని రక్తపు మార్కంతో ఎవరో కొట్టి చంపినట్టుగా ఉన్నటువంటిది విఆర్ఓ గారు కామేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హత్య కేసు రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా నాలుగు బృందాలు, మణికుమార్ టౌన్ ఎస్ఐ గారి బృందం, అలాగే గొల్లప్రోలు ఎస్ఐ గారు రామకృష్ణ, అలాగే పిఠాపురం రూరల్ ఎస్ఐ గారు అయినటువంటి జానీ బాషా, అలాగే you Kothapalli police station Venkatesh గారిని ఒక బృందంగానే, క్రైమ్ టీంని ఒక బృందంగా ఏర్పాటు చేసి త్వరితగతిలోని ఈ కేసుని ఎవరైతే హత్య చేశారో ఛేదించాలనేటువంటిది మా ఎస్పీ గారు ఆదేశానుసారం సాంకేతిక ఆధారాలతోటి సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి సాక్ష్యాధారాలను విచారించిన పిమ్మట మాకు చనిపోయినటువంటి వ్యక్తి తమిళనాడుకి చెందినటువంటి వ్యక్తి, ఈ తినుబండారాలు తయారు చేసుకునేటువంటి వ్యక్తిగా ఈయన పేరు పాండే, తేని జిల్లాగా మాకు తమిళనాడు అనేటువంటిది తెలియడం జరిగింది. వీళ్ళకి ఈయనతో పాటుగా జంక్షన్లో ఉన్నటువంటి ఎవరైతే మనస్వామి, అలాగే చనిపోయినటువంటి పాండే, అలాగే పౌల్ రాజుతో కలిసి లౌద్ ఫకియా అనేటువంటి వ్యక్తితోటి మన పిఠాపురంలోనే ఎక్కడైతే జగ్గయ్య చెరువులోని కూచి ధనలక్ష్మి ఆమె భర్త వచ్చేటప్పటికి ఎవరైతే రామస్వామి అనేటువంటి వ్యక్తికి కాళ్ళు పనిచేయక డాబా మీద పడిపోయి నీరసంగా ఉన్నటువంటి వ్యక్తిని చూస్తాకి వీళ్ళందరూ కూడా రావటం, వీళ్ళందరికీ కూడా కొన్ని చెడు వ్యసనాలు ఉండటం వల్ల ఆరో తారీఖున వచ్చి ఆరో తారీఖు నైట్లో మన జగ్గ చెరువులో నుండి ఏడో తారీఖుని ఈ ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఈ చెరువులోకి వెళ్ళి వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు ఎవరైతే ఈ ధనలక్ష్మితోటి ఈ చనిపోయినటువంటి వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ వచ్చినటువంటి గొడవతోటి వీళ్ళందరూ కలిసి ఈ పాండేని కొట్టి చంపేసినట్టుగా మా దర్యాప్తులో తేటతెల్లం అయింది. దానికి సంబంధించినటువంటిది సాక్ష్యాధారాల వల్ల వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు ఏంటనేటువంటిది మాకు రాబడినటువంటి సమాచారం ప్రకారంగానే ఉప్పాడ ఏరియాలోని ఒక అవుట్కట్స్లోని వీళ్ళందరూ కూడా ఉంటే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇరవై ఒకటో తారీఖుని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రిమాండ్ రిపోర్టు రెడీ చేసుకుని ఫస్ట్ క్లాస్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కి రిమాండ్ రిపోర్ట్ తోటి ఇవాళ హాజరుపరచడం జరుగుతుంది. ఇందులో మాకు తెలిసినటువంటిది ఏంటంటే చెడు వ్యసనాల వల్ల వీళ్ళందరూ కూడా తినుబండారాలు తయారు చేసేటువంటి వాళ్ళు, అంటే ఏది చిప్స్, ఏదైతే చెగోడీలు, జంతికలు తయారు చేయడానికి పని చేసుకునేటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత గొడవ పడటం వల్ల ఈ మర్డర్ జరిగినట్టుగా తేడా జరిగిందన్నమాట.